ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి విద్యాంజలి అనే కార్యక్రమం గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా వ్రాయండి. ప్రభుత్వ పాఠశాలల్లో సామాజిక భాగస్వామ్యాన్ని కల్పించడం ద్వారా విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వము విద్యాంజలి అనే పేరుతో ఒక వినూత్న పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ విద్యాంజలి అనే పథకాన్ని ఎవరు శ్రీకారం చుట్టారంటే, ఎవరు ప్రారంభించారంటే కేంద్ర ప్రభుత్వము దీన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమము 2016వ సంవత్సరము జూన్ 16వ తేదీన ప్రారంభించబడింది. దీనికి సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ 16వ తేదీ 6వ నెల 16వ సంవత్సరం, అన్నింటిలో 16 6 16 ఉంది. విద్యాంజలి అంజలి ఉంది. అంజలి అనే అమ్మాయి 16 సంవత్సరాల యువతి. అంటే 16 సంవత్సరాలు వస్తే అమ్మాయిలు అందంగా ఉంటారు కదా. అంటే అంజలి ఇక్కడ 16 ఏళ్ళ అమ్మాయి. అంటే ఇక్కడ అమ్మాయి అందంగా ఉండడమే కాదు, విద్యలో కూడా మంచి రాణిస్తుంది కాబట్టి అమ్మాయిని విద్యాంజలిని అంటారు అమ్మాయిని. ఈ విధంగా ఆ తేదీని గుర్తుపెట్టుకున్నాం. 16 సంవత్సరాల అమ్మాయి అంటే 16/6/2016 తేదీ ఇది ప్రారంభించబడింది. ఈ పథకాన్ని ఢిల్లీలో కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి స్మృతి ఇరానీ ప్రారంభించారు. ఇది కూడా ఒక సమాచారం గుర్తుపెట్టుకోవడానికి స్మృతి ఇరానీ ఆమె దీన్ని ప్రారంభించారు. ఆమె పేరు స్మృతి ఇరానీ. స్మృతి అంటే ఏంది? జ్ఞాపకం ఉంచుకోవడం. అంటే విద్యాంజలి ఒక అమ్మాయి అనుకున్నాం కదా, అమ్మాయి అంజలి అనే అమ్మాయికి విద్యతో పాటు విద్య అంటే అమ్మాయికి బాగా ఎలా వస్తుంది, అమ్మాయికి స్మృతి బాగా ఉంది, ఏ చెప్పినా బాగా గుర్తుంచుకుంటుంది కాబట్టి స్మృతి బాగుంది కాబట్టి స్మృతి ఇరానీ గుర్తుపెట్టుకోండి. మహిళ పేరు స్మృతి ఇరానీ. అక్కడ అంజలి మహిళ, ఇక్కడ స్మృతి ఇరానీ కూడా మహిళ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఎక్కడ ప్రారంభించబడిందంటే ఢిల్లీలో ప్రారంభించబడింది అని గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమాన్ని కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలము ఆత్కూరు అనే గ్రామంలో అన్య సీతారామయ్య జిల్లా పరిషత్ పాఠశాలలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. అంటే మొత్తం భారతదేశం మొత్తం మీద స్మృతి ఇరానీ ఢిల్లీలో ప్రారంభిస్తే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో ప్రారంభించాడు ఆత్కూరు అనే గ్రామంలో. మొదట ఈ పథకాన్ని, ఈ విద్యాంజలి పథకాన్ని 21 రాష్ట్రాలలోని 2200 స్కూళ్ళలో ప్రారంభించారు. ఈ నంబర్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రాల్లో 21, స్కూలు 2200, ఆడ 21, ఇక్కడ 22 వచ్చింది. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి.
మన రాష్ట్రంలో ఈ పథకము సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విద్యాంజలి పథకము ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందంటే సర్వశిక్ష అభియాన్. 1వ తరగతి నుండి 8వ తరగతి విద్యార్థుల కోసము ఈ కార్యక్రమం రూపొందించబడింది. ఈ విద్యాంజలి అనే కార్యక్రమం ఎవరి కోసం రూపొందించబడిందంటే 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు. ఈ విద్యాంజలి పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వ పాఠశాలల్లో సమాజము మరియు ప్రైవేట్ సెక్టార్ యొక్క భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడము. ఎన్ఆర్ఐలు, రిటైర్డ్ టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, రక్షణ రంగ నిపుణులు, గృహిణులు, విద్యావంతులు తదితరులతో స్వచ్ఛందంగా స్కూళ్ళలో వక్తృత్వ, నటన, కథలు చెప్పడం వంటి సహపాఠ్యాంశాలను నిర్వహించడము ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. ఎప్పుడు చదువు చెప్పే టీచర్లు ఎప్పుడు తిడుతూ చెబుతుంటే కొంతమంది పిల్లలకు తలకు ఎక్కదు. అలా కాకుండా అంటే కొన్ని రంగాల్లో బాగా నిపుణులు కొంతమంది ఉంటారు. అటువంటి తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పిస్తే ఈ పిల్లలు బాగా వింటారు. ఆ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు కొంతమంది ఉంటారు. వాళ్ళు చిన్నప్పుడు కష్టపడి చదివి ఇప్పుడు మంచి మంచి కలెక్టర్లుగాను ఇంకా ఉండవచ్చు. అటువంటి వారిని తీసుకొచ్చి వాళ్ళు చిన్నప్పుడు ఎలా చదివారు, ఎలా కష్టపడి చదివి బాగా పైకి వచ్చారు అనేసి వాళ్ళు చెబుతూ ఉంటే విద్యార్థులు ఆసక్తికరంగా విని వాళ్ళు కూడా వాళ్ళలాగా తయారవ్వాలని కోరుకొని విద్య మీద, చదువు మీద వాళ్ళకి ఆసక్తి పెరిగి బాగా చదువుతారు. ఈ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి విద్యార్థి పాఠశాలలో ఒక మొక్కను నాటాలి. ఈ విధంగా ఈ విద్యాంజలి ప్రోగ్రాంలో ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ఒక మొక్కను నాటాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మరోసారి చూసి బాగా నేర్చుకున్న తర్వాత నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి. ఒకేసారి మంచి మార్కులు సాధించండి. ఓకే ఫ్రెండ్స్, all the best. Me Shri Chaganam Srinivasulu.